Hello guys, welcome to Chipmunk Trio channel. ఈరోజు హాస్టల్లో పొటాటో అండ్ సాంబార్ పెట్టారు. ఎందుకో పొటాటో సాంబార్ తినాలనిపించలేదు, పిజ్జా తినాలనిపించింది. సో కొంచెం తినేసి హైదరాబాద్ రోడ్ ఎక్కేసాం. ఇంకా వచ్చిన తర్వాత వాసుకి ఎందుకో షాపింగ్ గుర్తొచ్చింది, నాకు టాప్ కావాలి అని అడిగింది. మార్నింగ్ రీల్ చూస్తుంటే వచ్చింది బగా సబ్ అని. సర్లే కదా అని చెప్పి అక్కడికి వెళ్ళాము. అంతా కష్టపడి వెళ్ళి చూస్తే అక్కడ క్లోజ్ అయ్యి ఉంది. సో దీని గురించి నేను లాంగ్ వీడియో చేస్తాను. సరే కదా అని చెప్పి స్ట్రీట్ షాపింగ్ దగ్గర టాప్ తీసుకున్నాము.
ఫస్టే టాప్ చూసాము, కానీ తను అన్న రేటుకి ఇవ్వలేదని చెప్పి అన్ని షాపులు చూసాము. ఫైనల్గా ఈ టాపే తీసుకున్నాము. అందుకే అంటారేమో first impression is best impression అని. తర్వాత స్టిచ్చింగ్ వచ్చాము. అక్కడ చాలామంది ఉన్నారు. అదంతా అయ్యేసరికి ఇక్కడ షాపులన్నీ క్లోజ్ చేస్తారు. ఇక్కడ క్లోజింగ్ టైం వచ్చేసి 9:30. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కోక్ తీసుకుని హాస్టల్ దగ్గరికి వెళ్ళిపోయాం. చూస్తే లిఫ్ట్ క్లోజ్ అయ్యి ఉంది. 4 ఫ్లోర్స్ సచ్చి చడి ఎక్కాంరా అయ్యా.
ఇంతకీ మీకు పిజ్జా కని చెప్పా కదా, గర్ల్స్కి షాపింగ్ ఫుడ్డా అంటే షాపింగే అంటారు. మేము కూడా అదే చేసాము. ఇంకా సున్నుండలు తినేసి కోక్ తాగేసాము. బాయ్ గాయ్స్, సరంగే.